నేను మీ కేఎస్ నాయుడు, కేఎస్ నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సృష్టికి ప్రతి సృష్టి. పూర్వకాలంలో చనిపోయిన వ్యక్తిని కూడా బ్రతికిచ్చేదానికి కొన్ని మంత్రాలు ఉండేవంట, అబ్రకదబ్రాలు. అదేవిధంగా యమధర్మరాజుతో పోటీ పడి భర్త ప్రాణాలు వెనక్కి తీసుకొచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇంకోటి, చనిపోయిన వ్యక్తిని బ్రతికించడానికి ఆనాడు రామాయణంలో సంజీవని మొక్కను తీసుకొచ్చి లక్ష్మణు యొక్క ప్రాణాలను కాపాడినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, అలాంటి అద్భుతాలు జరుగుతాయా? మనిషి యొక్క ఆయుష్ని పెంచేటటువంటి అవకాశం ఉందా? మన ప్రపంచంలో ఉందా? సంవత్సరాలు సంవత్సరాలు ఆయుష్ని పెంచేటటువంటి అవకాశం ఉందా? నిజంగా అలాగాని ఉంటే మనకు మించినటువంటి అదృష్టవంతులు లేరు. ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో kuppam పర్యటనలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు అసలు ఊహించినటువంటి ఆలోచన చేశాడు. ఏంటంటే, kuppamలో ఉన్నటువంటి ప్రాంతాన్ని అక్కడ నివసించేటటువంటి ప్రజల ఆయుష్ని ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు పెంచే దిశగా ప్రణాళికలు చేస్తారట. ఎలా చేస్తారయ్యా అంటే, ఆయన చెప్పుకొచ్చినటువంటిది ఏంటంటే, గ్రీనరీ పెంచడం వల్ల బహుశా బెంగళూరు రకరకాలైనటువంటి మెట్రోపాలిటీ సిటీస్ ఉన్నాయి కదా, అక్కడ ఎక్కువ పచ్చదనం ఉండడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుందంట, వాళ్ళ ఆయుష్ పెరుగుతుందంట. మరి ఇది నిజమో అబద్ధమో శాస్త్రవేత్తలు చెప్పాలా. మరి బాబు గారికి ఎవరు నివేదికలు ఇచ్చారో నాకైతే తెలియదు. కానీ అదేవిధంగా kuppamలో కూడా అలాంటి గ్రీనరీని డెవలప్ చేసి kuppamలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆయుష్ని ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు పెంచే ప్రణాళిక చేస్తారట. ఇది సాధ్యమా? అందుకే అన్నారు బాబుని, సృష్టిలో ఎవరు నాకు తెలిసి ఇలాంటి సాహసం చేయరనుకుంటా. అలాంటి అవకాశం ఉంటే భారతదేశంలో చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు, పిహెచ్డీలు రీసెర్చ్లు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి తెలీదా? సరే, ఆయన విజ్ఞతకి వదిలేద్దాం. ఇంకొకటి, kuppamలో ఎయిర్పోర్టు పెట్టి అక్కడ పండించిన పంటనంతా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు అంటే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే అది అసాధ్యమైనది ఏం కాదు. ఆ లోకల్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన పంటనంతా కూడా కార్గోల ద్వారా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసి వ్యాపారాన్ని వృద్ధి చేయొచ్చు. సూపర్, అది వర్కౌట్ అయింది. అద్భుతమైనటువంటి రోబోటిక్ టెక్నాలజీతో రోడ్లను వేయొచ్చు.
వర్కౌట్ అవుతుంది. కాలుష్య రహిత సామ్రాజ్యాన్ని, సమాజాన్ని నిర్మించవచ్చు, అందరూ సమిష్టిగా కృషి చేస్తే అవుతుంది. కానీ మనిషి యొక్క ఆయుష్ని ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు పెంచగలము అనేది సాధ్యమా? అలా సాధ్యమైతే శాస్త్రవేత్తలు ఎందుకు ఊరుకుంటారు? సరే, ఇంకొకటి, అది బాబుగారి యొక్క ఆలోచన. ఇంకొక అంశం ఏంటంటే, ఓన్లీ kuppam లో ఉన్న ప్రజలు మాత్రమే బాబుగారు ఓట్లేశారా? ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు మాత్రమే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు అదనంగా బతికితే మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటి? ఓహో, బహుశా అది పైలట్ ప్రాజెక్ట్ కింద ఏమైనా తీసుకుంటున్నారా ఏంటి బాబు గారు? మనం మీ నలభై సంవత్సరాల అనుభవంలో మిమ్మల్ని మోడల్గా తీసుకోవాల్సినటువంటి వ్యక్తులకు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల కదా మీరు నవ్వుల పాలవుతుండేది. మీరు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు అసాధ్యమని తెలిసి కూడా మీరు ఇస్తారు. సాఫ్ట్ పోలీసు వాళ్ళు వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు. మరి వాళ్ళ ఇళ్ళలో కూర్చొని ఉద్యోగాలు చేసే పని అయితే బయట లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి బాబు గారు. వయసు మీనపడే కొంది మీ ఆలోచన తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. ఒకప్పుడు ఆలోచనకి అడ్మినిస్ట్రేషన్కి, ఇప్పుడున్నటువంటి ఆలోచనకి అడ్మినిస్ట్రేషన్కి వ్యత్యాసం ఉంది. ప్రజలలో నమ్మకాన్ని సన్నగిల్లే పరిస్థితి అయితే తెచ్చుకోవద్దు. Thank you.